మా బాలయ్య గారు కూడా ప్రత్యేకంగా కూడా మనం చెప్పుకోవచ్చు. సినిమాల్లో ఫైట్ చేస్తారనుకోవచ్చు, కానీ ఒక రియల్ హీరోగా అనంతపురం జిల్లానే కాదు, మన అనంతపురం జిల్లాకి ఎన్నో సేవలు కూడా చేశారు. అన్నగారు కూడా హిందూపురం ఎమ్మెల్యేగా ఉండడం మనం అందరం కూడా అదృష్టంగా కూడా భావిస్తున్నాం. ఈ ప్రాంతానికి కనీసం గొక్కడ నీళ్ళ లేకపోతే నీళ్ళ దాహనం చేసిన ఘనత మన బాలయ్య అన్నగారికి కూడా దక్కుతుంది. అదే ప్రకారంగా ఎన్నో హాస్పిటల్ పెట్టారు. ఏ కార్యక్రమం చేసినా ప్రతి ఒక్కటి ఎంతో డిసిప్లిన్గా కూడా చేసే ఘనత మన అన్నగారిది. మహిళలంటే ఎంతో గౌరవం ఉంటుంది. ఎంత మందిలో ఉన్న మా మహిళలని ముందు పెట్టే నడిపించే ఘనత మా బాలయ్య అన్నగారు కూడా దక్కుతుంది. వసుంధర అక్క గారు కూడా చెప్పాల, మా అన్న మంచి మనసుండే నాయకుడు మా బాలయ్య అన్నగారు. చిన్న పిల్లలకు ఏ విధంగా ఉంటుందో మనస్తత్వం, అంత మంచి మనస్తత్వం ఉండే మా బాలయ్య అన్నగారు కూడా దొరకడం మీ అదృష్టం అని ప్రత్యేకంగా అక్కగారు కూడా నేను చెప్తున్నాను. మా బాలయ్య అన్న చాలా మంచి వ్యక్తి అక్క, చాలా పిల్లలతో సమానంగా ఉండే వ్యక్తి, కలుషితం లేని వ్యక్తి మా బాలయ్య అన్న గారు. కాబట్టి పద్మభూషణ్ అవార్డు మా అన్నయ్యకి ఎన్ని అవార్డులు ఇచ్చినా అవి తక్కువే అని కూడా నేను ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. దీనికైనా ఎక్కువ పెద్ద స్థాయిలో ఎన్ని అవార్డులు రావాలంటే అన్ని అవార్డులు కూడా మా బాలయ్య అన్న గారికి కూడా రావాలని దేవుని కూడా నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కంచు కంఠం అబ్బా, మామూలుగా లేదా కంఠము, వేట కొడవల్లాగే ఉంది. ఒకసారి గట్టిగా చప్పట్లు సునీతమ్మకి. అమ్మ మామూలుగా లేదు కంఠం అసలు. అమ్మ నా దిష్టి తగులుతుంది మీకు. అమ్మ మాట్లాడండి.
జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య. చాలా సంతోషంగా ఉంది. మరి మన ముద్దుల మామయ్య మంగమ్మ గారి మనవడు అన్న నందమూరి తారక రామారావు గారి వారసులు, సింహం కడుపున సింహమే పుడుతుందని నిరూపించిన మన హిందూపురం శాసన సభ్యులు, మన పద్మభూషణ్ అవార్డు గ్రహీత మన బాలయ్య బాబు గారికి, అదేవిధంగా మేడం వసుంధర మేడం గారికి, అదేవిధంగా కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారికి, మరి ఎమ్మెల్సీ తిప్పేస్వామి గారికి, జిల్లా అధ్యక్షులు కల్లుకుంట అంజనప్ప గారికి, పల్లె సింధూరారెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు రాప్తాడు నియోజకవర్గం శాసనసభ్యులు పరిటాల సునీతమ్మ గారికి, మరి మన పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన హిందూపురం నాయకులకు, మరి బాలయ్య గారి ఫ్యాన్స్కి, మరి నా సోదరి సోదరి.